Hi అండి, welcome to Konda official. ఇదైతే నలభై గజాలు ఇల్లు అండి. చిన్న ఇల్లే అయినా కూడా సర్దుకుపోతామన్నమాట. ఇది వచ్చి మెయిన్ గేట్ అండి, బయట నుంచి వచ్చేదన్నమాట. కొంచెం వీడియో అటు ఇటు అవుతుందండి. నేను అంటే నిలువు పెట్టానని అనుకోలేదండి, మిస్ అయిపోయిందనమాట కొన్ని కొన్ని బిట్ల దగ్గర, ఏమీ అనుకోవద్దండి. ఇదైతే మెయిన్ గేట్ అనమాట. ఇదైతే బట్టలు పెట్టుకునే అరమారండి. ఇవి పనికెళ్ళి వచ్చినాక బ్యాగులన్నీ పైన పెట్టేసుకుంటాము. ఈ అరమార అయితే బట్టలు మొత్తం మా పాప అయితే నా అయితే పెట్టుకుంటానండి. నీట్గా అయితే సర్దుకొని పెట్టుకుంటాను అనమాట. చూడండి, మొత్తం నీట్గా అయితే సర్దుకుంటాను. నేనైతే తిరుపతి వెళ్ళానండి. కొంచెం ఒంట్లో అయితే చాలా నీరసంగా ఉందండి. కొన్ని కొన్ని దగ్గర అయితే ఎక్కడ పెడితే అక్కడ బట్టలు కూడా వదిలేసాను అనమాట. ఇంకా పూర్తిగా సర్దలేదండి. సరే ఒకసారి ఇల్లు ఎలా ఉంటుంది అని ఒకరైతే కామెంట్ చేశారండి, అందుకని పెట్టాను అనమాట. ఇదైతే బట్టల అర్మారేనండి. ఇది కూడా నేను బట్టల వ్యాపారం చేశాను అనమాట. అప్పుడు మిగిలిపోయినవి అన్నీ దీంట్లో పెట్టేసుకున్నానండి. నాకైనా కొనుక్కోవాలి కాబట్టి చీరలు అవన్నీ అలా పెట్టేశానండి. అసలు చూడండి యథావిధిగా ఉన్నాయి కదా, సర్దుకోవాలండి చాలా వరకు. ఆ రోజు ఇంకా తీసేస్తున్నానని చెప్పేసి ఎట్లా పెడితే అట్లా పెట్టేశానండి. దీని జోలికైతే ఇంకా వెళ్ళలేదన్నమాట, అందుకే అలా ఉంది. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. దివాని కాట్ అండి. దివాని కాట్ కూడా వరండాలో ఒకవైపుకి అయితే సరిపోయిందండి. మిషన్ కూడా ఉంది, పట్టదని ఇంకా మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో పెట్టేశాను అనమాట. బయట గుమ్మం కడుక్కుంటాకే అటువైపు పంపి పెట్టించుకున్నానండి. ఇదైతే లోపలికి వెళ్ళేదనమాట. చిన్న రూమేనండి, మరీ పెద్దదైతే కాదు. దాంట్లోనే అన్నీ సర్దుకుపోయి నీట్గా అయితే సర్దుకున్నాను అనమాట కొంచెం. ఇదైతే ఏసీ అండి. కొత్తగా ఏం చెప్పక్కర్లేదు, కానీ ఏంటో చెప్తున్నాను. మా పాప అండి, మా బాబు, మా పాప, మా ఆయన, నేనండి. మా బాబు కనిపించడు అనమాట, ఒప్పుకోడు వీడియోలలోకి, అందుకే నేను చూపించలేకపోతున్నానండి. అదైతే డ్రెస్సింగ్ టేబుల్ అండి. టీవీ అనమాట. టీవీ పైన మళ్ళీ సామాన్లు అటకుంటుందండి. అటక మీద అన్ని సామాన్లు నీట్గా సర్దుకున్నాం అనమాట. గోడ వైపు కాలు పెడతారని చెప్పి మురికంటితుందని నేనైతే మీషోలో బుక్ చేసుకున్నానండి. అది అంటించేసాను, ఫ్లవర్స్ అయితే పెట్టించేసాను. ఆ గ్రీన్ ఫ్లవర్స్ కూడా ఆకులు లాంటివి ప్లాస్టిక్ ఏనండి, ఒరిజినల్ అయితే కాదనమాట.
మంచం వెనకాల బీరువా అండి. బీరువా పైన కూడా సామాన్ సర్దేశాను. ఇంకా బల్ల పెట్టుకొని గ్రైండరు మిక్సీ అక్కడ పెట్టుకున్నానండి, ఎందుకంటే ప్లగ్ అక్కడ ఉంది. ఇదైతే సోఫా అండి. సోఫా కూడా ఒకవైపుకి అయితే సర్దుకున్నానండి. నడిచే అంత కాకపోయినా ఒక మనిషి అయితే పడుకుంటాక అంత చోటు అయితే ఉందండి. మధ్యలో అయితే మంచానికి సోఫాకైతే నడవడానికి అయితే ఫ్రీగానే ఉంటుంది అన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్ లోపల వంటగదండి ఇదైతే మాత్రం. ఫ్రిడ్జ్ అయితే అలా పక్కకు అంటే ఒక సైడ్కి అలా పెట్టుకున్నాము. ఏదైనా నడిచేదానికైతే దారి ఉంటుందండి, ఎక్కువ అయితే ఉండదన్నమాట. ఆ చిన్న ఇళ్ళల్లోనే మేము చాలా అంటే చాలా ఇదిగా సర్దుకుంటాం అన్నమాట. ఇక్కడికి వచ్చేపాటికి నేనైతే నిలువు పెట్టేశానండి ఫోను, అందుకే అలా వచ్చేసింది. అయినా కూడా ఇంకా లాస్ట్కి వచ్చినాక చిన్న వీడియోకి ఎందుకు మళ్ళీ ఇచ్చేయడం అని దేవుడి పటాలు అయ్యండి. చిన్న గూడేనండి, నాకు ఎన్నో పటాలు లేవు, కొన్ని ఉన్నాయి. ఇదైతే వెనకాల బాత్రూము, బాత్రూమ్ పక్కనే వాషింగ్ మిషన్ పెట్టుకున్నానండి. అంట్లో అయితే తోమలేదు, ఊరెళ్ళి వచ్చాను కాబట్టి కొంచెం నీరసంగా ఉందని తోమలేదండి. ఇదైతే పొయ్యి, పొయ్యి కింద రెండు అరమరలు అయితే పెట్టించుకున్నాను. పక్కన గ్యాస్ బండ, షింకు అనమాట. షింకుకి పొయ్యికి అయితే కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఉందన్నమాట. పైన ఇది అటకండి, అటక పైన ఇత్తడి బిందెలు ఇవి పెట్టుకున్నాక ఇంకేమన్నా పనికిరాని ఏమన్నా ఉంటే వెనకాల పడేసానండి. ఇదైతే స్టీల్ స్టాండ్ అనమాట. డబ్బాలు కానీ ఏవైనా సరే ఇలా సర్దుకున్నానండి. పొయ్యి మాత్రం కంపల్సరీ ఉదయం లేగంగానే కడుగుతానండి. కడిగి ముగ్గులు వేసుకుంటాం, నాకు అలవాటు అనమాట. ఇది బల్ల అండి, రైస్ కుక్కర్ పెట్టుకుంటానికి అలా పెట్టుకున్నాను అనమాట. చూసారా, మా ఉన్న చిన్న ఇంట్లో నలభై గజాలేనండి. ఈ నలభై గజాల ఇంట్లో ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది మీకైతే చెప్పానండి. మీకు కనుక నిజంగా కనుక వీడియో నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే నేను ఎలా సర్దుకున్నాను అనేది కూడా కామెంట్ అయితే చెయ్యండి. మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఇల్లు అయితే కొంచెం వీడియో ఇదిగా ఉంది, ఏమీ అనుకోవద్దండి ప్లీజ్, చిన్న ఇల్లు కదా.